Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మాట్లాడండి. ప్రియులు గమనించాలి, సమస్తము కూడా సమకూడి ఎవరికి మేలు కలుగుటకై? దేవుని ప్రేమించే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది అన్నమాట. కొంచెం ముందుకు చూస్తే మనకిది దేవుని ప్రేమించే వారికే, ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారికే సమస్తము సమకూడి మేలు కొరకు జరుగుతుందంట, మేలు కలగటానికి. కాబట్టి ఈరోజు మీరు వెళ్తున్న సిచ్యువేషన్ ఏదైనా మీరు దేవుని ప్రేమించేవారైతే ఆ ప్రతి బ్యాడ్ సిచ్యువేషన్ అయినా వ్యతిరేకత అయినా కూడా మేలుకరంగా మేలు కలుగుటకే సమస్తము సమకూర్చే దేవుడు మనకున్నాడు. నమ్మిన వారంతా స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాగ్దానం విన్న వారిని దీవించి ఆశీర్వదించినందుకు వందనాలు, ఆశీర్వాదానికి వారసులుగా చేసినందుకు వందనాలు. ప్రతి వారు దీన్ని స్వతంత్రించుకున్నట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.